10 రోజులకోసారి.
సో ఇప్పుడే మన వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే వచ్చాను నేను. మొత్తం మీద చూసుకుంటే మనకి బుధవారం నాటి వెదర్ రిపోర్ట్ అయితే మీ ముందుకు రావడం అయితే జరుగుతుందన్నమాట. సో దక్షిణ హిందూ మహాసముద్రంలో ఇక్కడ అల్పపీడనం అయితే ఏర్పడింది అనమాట. దక్షిణ హిందూ మహాసముద్రంలోని మీరు ఇక్కడ దీని ప్రభావంతో మనకి ఇక్కడ శ్రీలంక, తమిళనాడుకి సంబంధించి దీని వల్ల ప్రభావం అయితే ఉండబోతుంది. ఇక నెక్స్ట్ మధ్య భారతదేశంలో చూసుకున్నట్లయితే అటు ఒడిస్సా, ఇటు ఛత్తీస్గఢ్, ఇటు మధ్యప్రదేశ్, మహారాష్ట్ర ఈ ప్రాంతాల్లో అయితే వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట రానున్న 24 గంటల్లోని. ఇక ఆంధ్రప్రదేశ్, తెలంగాణ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లోని ఒడిస్సా, ఆంధ్రప్రదేశ్ బార్డర్లోని కొన్ని ప్రాంతాల్లో అయితే దీనికి సంబంధించిన వాతావరణం అయితే మధ్యాహ్నం 12 గంటల వరకు కూడా చల్లగా అయితే ఉండబోతుంది. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలో వాతావరణం అయితే నార్మల్గా ఉండబోతుంది అనమాట. సో ఎక్కడ వర్షాలు అయితే రావు, అటు నార్మల్గానే ఉంటుంది. టెంపరేచర్ కూడా మామూలుగానే ఉంటుంది. సో ఎండలు అయితే కొంతవరకు పెరిగే అవకాశం కనిపిస్తుంది తెలంగాణలోని. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ ప్రాంతంలో కొన్ని ప్రాంతాల్లో ఎండలు అయితే పెరిగి కనిపిస్తున్నాయి. సో ఇది మనకు ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్ బుధవారం సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.